శివపురాణం ప్రకారం మహాకాలుడు అనేది పరమశివుడి అత్యంత భయంకరమైన కాలాన్ని మింగేసే రూపం. అసలు మహాకాలుడు ఎందుకు ఉద్భవించాడు, దాని వెనుక దాగి ఉన్న కథ గురించి ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. సముద్రం లాంటి నిశ్శబ్దం, అనంతమైన కాలం, విశ్వంలో సృష్టి ఏర్పడక ముందు నుంచే బ్రహ్మ సృష్టిని చూస్తూనే ఉన్నాడు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆ సృష్టిని కాపాడుతున్నాడు. కానీ కాలానికి కూడా ఒక ముఖ్యమైన కారణం ఉంది. కాలం ఎప్పటి నుంచో కదులుతూనే ఉంది. అయితే కాలాన్ని కూడా మించిపోయిన శక్తి ఎవరన్నది ఈ ప్రపంచానికి తెలియాల్సి ఉంది. ఈ విశ్వం యొక్క జగత్తులో సృష్టి మొత్తానికి ఆదిశక్తి అవతారంగా ఉండి ఈ కాలాన్ని కూడా మించిపోయిన శక్తిగా కలిగి ఉన్న ఏకైక దేవుడు ఆ పరమశివుడే. అలా ఆ పరమశివుడు ఈ లోకంలో ఎన్నో అవతారాలు ఎత్తాడు. అందులో మనం అసలు మహాకాలుని అవతారం ఎలా ఏర్పడిందో వివరంగా తెలుసుకుందాం. ఒకసారి ఉజ్జయిని నగరంలో రాక్షసుడు దూషణుడు అనే అసురుడు పుట్టాడు. అతను ఎన్నో సంవత్సరాలు గొప్ప శక్తుల కొరకు బ్రహ్మదేవుడి కోసం కఠినమైన తపస్సు చేస్తున్నాడు. అలా ఆ రాక్షసుడు కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు తన ముందు ప్రత్యక్షమవ్వగానే అతను బ్రహ్మదేవుణ్ణి దూషణుడు తన కపటమైన మనస్సుతో, ఓ పరబ్రహ్మ, మీరు నాకు ఎవ్వరూ ఎదురులేని శక్తిని ఇవ్వండి స్వామి అని కోరుతూ, నన్ను ఎవ్వరూ జయించకూడదు, నాకు మరణం అనేది ఉండకూడదు, అలాగే ముఖ్యంగా నేను దేవతల వల్ల కానీ రాక్షసుల వల్ల కానీ ఎవరి చేత మరణించకూడదు అని బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటాడు. బ్రహ్మదేవుడు అతని మాటలు విని తదాస్తు అంటాడు. బ్రహ్మదేవుడు తన సత్య సంకల్ప శక్తి వల్ల ఇచ్చిన వాగ్దానాన్ని తప్పించలేక ఈ వరాన్ని దూషణునికి ఇస్తాడు. కానీ బ్రహ్మదేవుడికి తెలుసు ఈ రాక్షసుడు ఈ వరాన్ని చెడ్డగా వాడుతాడని. దూషణుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన శక్తితో భూమిపై దుష్టకార్యాలు చేయడం మొదలుపెట్టాడు. భక్తులను వేధించడం, దేవాలయాలను కూల్చడం, యజ్ఞాలు చెడగొట్టడం వల్ల అందరూ అతన్ని చూసి భయపడిపోయారు. ఎవ్వరూ అతని ఆగడాలను ఆపలేకపోయారు. అప్పుడు అక్కడ ఒక శివభక్తుడు జీవించేవాడు. ఆయన పేరు వేదప్రియుడు. ఆయన ప్రతిరోజు శివలింగాన్ని పూజించేవాడు. అతను ఎప్పుడూ శివనామమే స్మరించేవాడు. అయితే ఒకరోజు దూషణుడు ఆ భక్తుని దగ్గరికి వచ్చాడు. ఓయ్, నువ్వు ఎవరికి పూజ చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ భక్తుడు, నేను పరమశివునికి పూజ చేస్తున్నాను అని అన్నాడు వేదప్రియుడు. అతని మాటలు విన్న దూషణునికి చాలా కోపం వచ్చింది. నీ శివుడు ఉన్నాడంటే ఇప్పుడే వచ్చి నిన్ను రక్షించమను, లేకపోతే నేను ఈ లింగాన్ని ధ్వంసం చేస్తాను అని రాక్షసుడు ఒక పెద్ద రాయిని తీసుకొని ఆ శివలింగం మీద వేయడానికి సిద్ధమయ్యాడు. ఆ భక్తుడు రాక్షసుడు అలా చేయడం చూసి తన కళ్ళు మూసుకొని, ఓ శివశంభో, నువ్వే మా రక్షకునివి, మీరు నాకు సహాయం చేయండి స్వామి అని గట్టిగా ప్రార్థించాడు. ఆ క్షణం ఆ లింగం నుంచి ఒక అనంత జ్యోతి వెలువడింది. ఆ జ్యోతిలోంచి మహాకాళేశ్వరుడు భయంకర రూపంలో బయటికి వచ్చాడు. ఆ రూపం ఎలా ఉందంటే కళ్ళలో అగ్ని మెరుపులు, జటాజూటం నుంచి గంగాజల ప్రవాహం, గొంతులో విషకంఠం, చేతిలో త్రిశూలంతో ఆ పరమశివుడు దగదగా మెరిసిపోతున్నాడు. అప్పుడు ఆ పరమశివుడు, దూషణ, నువ్వు నా భక్తులను వేధించావు కాబట్టి నేను నిన్ను అంతం చేయడానికి మహాకాలుడిగా వచ్చాను అని గట్టిగా గర్జించాడు. అప్పుడు దూషణుడు తన శక్తిని వాడి మహాకాలునిపై దాడికి దిగాడు. కానీ ఆ మహాకాలుడు ఆ శక్తులన్నింటినీ సునాయాసంగా ఎదుర్కొన్నాడు. చివరగా దూషణుడు తన శక్తులన్నింటినీ ఏకం చేసి మహాకాలుడిపై ఒక అస్త్రంగా వదిలాడు. మహాకాలుడు ఒక్కసారిగా తన త్రిశూలాన్ని తీసి ఆ అస్త్రంపై వదిలాడు. ఆ త్రిశూలం ప్రకాశవంతమైన కాంతితో అగ్ని జ్వాలలు విరజిమ్ముతూ ఆ అస్త్రాన్ని రెండుగా చీల్చి దూషణుణ్ణి భస్మం చేసింది. అలా ఆ రాక్షసుని బారి నుంచి తనని కాపాడిన శివుని చూసి వేదప్రియుడు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు ఆ భక్తుడు, ఓ మహాదేవ, నువ్వే మా నిజమైన రక్షకుడివి అంటూ మహాశివునికి నమస్కరించాడు. అప్పుడు ఆ భక్తునితో శివుడు అన్నాడు, ఇప్పటి నుండి నేను ఇక్కడ శాశ్వతంగా మహాకాళేశ్వరుడిగా ఉండబోతున్నాను. నా దర్శనం చేసేవారికి మరణ భయం ఉండదు. అదేవిధంగా నా దర్శనం వలన కాలాన్ని జయించే శక్తిని పొందుతారు అని వేదప్రియంతో మహాశివుడు అన్నాడు. అందుకే ఉజ్జయిన్లో శివలింగం మహాకాళేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒక్కటి. ఈ కథ మనకి ఏం తెలియజేస్తుంది అంటే, భక్తి నిజమన్నదైతే శివుడు స్వయంగా రక్షకుడిగా మన ముందుకు వస్తాడు. దుష్టుడు ఎంత వాడైనా చివరికి ఆ మహాదేవుడి ముందు ఓడిపోవాల్సిందే. ఈ కాలాన్ని మించిపోయిన శక్తి ఆ పరమశివుడే. అందుకే ఆయన పేరు మహాకాళేశ్వరుడు. మహాకాళేశ్వరుడు అంటే కాలాన్ని జయించిన మహాశక్తి అని అర్థం. ఈ విధంగా లోకంలో మహాశివుడు మహాకాళేశ్వరుని రూపంలో పూజించబడుతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.